హలో గాయ్స్, champion ట్రోఫీలో భాగంగా పాకిస్తాన్ మీద అయితే టీమిండియా ఆరు వికెట్ల తేడాతో ఘన విజయం అయితే సాధించింది. దీనికి కారణం కింగ్ కోహ్లీ గోట్. ఇతను దగ్గరుండి తన ఎనభై రెండు సెంచరీ పూర్తి చేసుకుని టీమిండియాకి అయితే ఘన విజయం అయితే సాధించాడు. దీని ద్వారా అయితే పాకిస్తాన్ ఛాంపియన్ ట్రోఫీ నుంచి అయితే అవుట్ అయిపోయింది. తట్టా పుట్ట సర్దుకొని ఛాంపియన్ ట్రోఫీ నుంచి పాకిస్తాన్ అయితే ఎలిమినేట్ అయిపోయింది ఛాంపియన్ ట్రోఫీ నుంచి. అలాగే టీమిండియా అయితే సెమీస్ బెర్త్ అయితే కన్ఫర్మ్ చేసేసుకునింది. The king Kohli అయితే దగ్గరుండి తన ఎనభై రెండో సెంచరీ పూర్తి చేసుకుని పాకిస్తాన్ మీద అయితే ఎనభై రెండో సెంచరీ అయితే పూర్తి చేసుకున్నాడు. తనకంటే ముందు సచిన్ టెండూల్కర్ అయితే వంద సెంచరీలు చేసి ఫస్ట్ ప్లేస్లో ఉన్నాడు. కింగ్ కోహ్లీ దీన్ని దాటుతాడా లేదా అనేది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే వన్డేలో అయితే పద్నాలుగు వేల పరుగులు అయితే కింగ్ కోహ్లీ పూర్తి చేసుకున్నాడు. నెంబర్ వన్ ప్లేస్లో సచిన్ టెండూల్కర్ ఉంటే పద్దెనిమిది వేల నాలుగు వందల ఇరవై ఆరు పరుగులతో సెకండ్ ప్లేస్లో సంగకార ఉన్నాడు. థర్డ్ ప్లేస్లో అయితే కింగ్ కోహ్లీ ఉన్నాడు. అలాగే ఇంటర్నేషనల్ వైజ్గా మొత్తం పరుగుల సంఖ్యలో అయితే సచిన్ టెండూల్కర్ ముప్పై నాలుగు వేల మూడు వందల యాభై ఏడు పరుగులతో నెంబర్ వన్ స్థానంలో ఉంటే సంగకార అయితే ఇరవై ఎనిమిది వేల పదహారు పరుగులతో రెండో స్థానంలో ఉన్నాడు. మూడో స్థానంలోకి అయితే ఎంట్రీ చేశాడు విరాట్ కోహ్లీ ఇరవై ఏడు వేల నాలుగు వందల ఎనభై నాలుగు పరుగులు. అంతకుముందు అయితే రిక్కీ పాంటింగ్ ఇరవై ఏడు వేల నాలుగు వందల ఎనభై మూడు పరుగులతో అయితే మూడో స్థానంలో ఉన్నాడు. విరాట్ కోహ్లీ రిక్కీ పాంటింగ్ని అయితే దాటేశాడు. అలాగే విరాట్ కోహ్లీ అయితే ఈ మ్యాచ్లో ఎక్కువ క్యాచ్లు బట్టి నూట యాభై ఏడు క్యాచ్లు వన్డే ఫార్మాట్లో పట్టి టీమిండియా తరఫున అయితే నెంబర్ వన్ ఫీల్డర్గా ఉన్నాడు. అంతకుముందు అయితే మహమ్మద్ అజారుద్దీన్ నూట యాభై ఆరు క్యాచ్లు బట్టి ఇండియా తరఫున అయితే ప్లే ఫస్ట్ ప్లేస్లో ఉన్నాడు. ఇంటర్నేషనల్ వైజ్గా అయితే మహేల జయవర్ధన్ అయితే రెండు వందల ఆరు క్యాచ్లు బట్టి ఫస్ట్ ప్లేస్లో ఉన్నాడు. తర్వాత రిక్కీ పాంటింగ్ నూట అరవై క్యాచ్లు బట్టి సెకండ్ ప్లేస్లో ఉన్నాడు. రిక్కీ పాంటింగ్ని అయితే విరాట్ కోహ్లీ దాటేస్తాడు. అలాగే విరాట్ కోహ్లీ ఐసీసీ ఈవెంట్స్లో ఎక్కువ మ్యాన్ ఆఫ్ the match అవార్డులు గెలుచుకున్న మొదటి ప్లేయర్గా అయితే ఉన్నాడు. పద్నాలుగు మ్యాన్ ఆఫ్ the match అవార్డులు అయితే గెలుచుకున్నాడు. తర్వాత స్థానంలో రోహిత్ శర్మ అండ్ క్రిస్ గేల్ పదకొండు మ్యాన్ ఆఫ్ the match అవార్డులు ఐసీసీ ఈవెంట్స్లో గెలుచుకున్న సెకండ్ ప్లేస్లో అయితే ఉన్నాడు. విరాట్ కోహ్లీ అయితే పద్నాలుగు వేల పరుగులను ఫాస్టెస్ట్గా రీచ్ అయిన ప్లేయర్గా రెండు వందల ఎనభై ఏడు ఇన్నింగ్స్లో అయితే రికార్డు ఉన్నాడు. టీమిండియా అయితే రెండు వేల పదిహేడు ఛాంపియన్ ట్రోఫీకి అయితే ప్రతీకారం తీసుకున్నది. రెండు వేల పదిహేడులో ఛాంపియన్ ట్రోఫీలో టీమిండియా ఫైనల్ అయితే ఓడిపోయింది. పాకిస్తాన్ అయితే కప్పు గెలుచుకునింది. దానివల్ల అయితే రెండు వేల ఇరవై ఐదులో పాకిస్తాన్ హోస్టింగ్ చేసిన ఛాంపియన్ ట్రోఫీ నుంచి అయితే ఫస్ట్ జట్టు ఎలిమినేట్ అయినట్టే అఫీషియల్గా అయితే. అలాగే పాకిస్తాన్ అయితే మన మీద కసి తీర్చుకోవాలని అయితే ఎందరో భావించారు, ట్రోలింగ్ అయితే చేశారు. కానీ పాకిస్తాన్ చావు దెబ్బతిని అయితే ఎలిమినేట్ అయిపోయింది. హోస్ట్ చేసిన మొదటి జట్టే టోర్నీ నుంచి అవుట్ అయిన మొదటి జట్టు పాకిస్తాన్. అలాగే ఈరోజు టాస్ గెలిచిన పాకిస్తాన్ అయితే ముందుగా బ్యాటింగ్ అయితే తీసుకునింది. కెప్టెన్ రోహిత్ శర్మ టాస్ గెలిచినా కూడా మేము ఫీల్డింగ్ తీసుకొని ఉంటాము, మాకేం ఇబ్బంది లేదన్నాడు. టీమిండియా అయితే సేమ్ జట్టుతో అయితే దిగింది. వరుసగా అయితే పద్నాలుగు వన్డేలు టాస్ ఓడిపోయిన కెప్టెన్ రోహిత్ శర్మ అయితే రోహిత్ శర్మ. అలాగే ఓపెనింగ్ అయితే బాబర్ ఆజం, ఇమాముల్ హక్ అయితే మంచి టచ్ ఇచ్చారు. కానీ మొహమ్మద్ షమి అయితే రెండు ఓవర్ల తర్వాత యాంగిల్ ఇంజురీ కారణంగా అయితే రెండు ఓవర్లు బయట ఉన్నాడు. అందువల్ల అయితే లైన్లోకి హార్దిక్ పాండ్యా వచ్చాడు. మంచి టచ్లో ఉన్న బాబర్ అజమ్ని అయితే వెనుదిరిగి పంపించేశాడు. అలాగే సూపర్ బ్యూటిఫుల్ రన్ అవుట్ అయితే అక్షర్ పటేల్ ఇమాముల్ హక్ని అయితే వెనక్కి పంపించేశాడు. ఇక్కడ నుంచి పాకిస్తాన్ కెప్టెన్ మహమ్మద్ రిజ్వాన్, షకీల్ అయితే మంచి పార్ట్నర్షిప్ అనేది బిల్డ్ చేశారు. స్లోయెస్ట్గా ఓవర్కి మూడు పరుగులు చొప్పున, నాలుగు పరుగులు చొప్పున అయితే వాళ్ళు హండ్రెడ్ పార్ట్నర్షిప్ అయితే బిల్డ్ చేశారు. కానీ మన స్పిన్నర్స్, మన ఫీల్డర్స్ అయితే మంచి అటాకింగ్ ఫీల్డింగ్తో మంచి స్పిన్తో అయితే కట్టడి చేశారు. వీళ్ళు కొంత పార్ట్నర్షిప్ బిల్డ్ అయిన తర్వాత అటాక్ చేశారు. కానీ మధ్యలో మళ్ళీ రీ ఎంట్రీ ఇచ్చాడు అక్షర్ పటేల్. రిజ్వాన్ అయితే క్లీన్ బౌల్డ్ చేసి నలభై ఆరు పరుగుల్లో వెనక తిరిగి పంపించేశాడు. మూడు ఫోర్లు అయితే చేశాడు. షకీల్ అయితే తన హాఫ్ సెంచరీని అయితే పూర్తి చేసుకున్నాడు. డెబ్బై ఆరు బాల్స్లో అరవై రెండు, ఐదు ఫోర్లు అయితే చేస్తున్నారు. తర్వాత పాకిస్తాన్ వెంట వెంటనే వికెట్లని పడిపోతూ ఉన్నాయి. మూడు వికెట్లు తీసుకున్నాడు కుల్దీప్ యాదవ్. అక్షర్ పటేల్ అయితే క్రూయల్ వికెట్ రిజ్వాన్ది తీసుకొని రెండు రన్అట్లు అయితే చేశాడు. పాకిస్తాన్ వచ్చి రెండు వందల నలభై ఒక్క పరుగులకి ఆల్అవుట్ అయింది నలభై తొమ్మిది పాయింట్ నాలుగు బాల్స్లో అయితే. మన బౌలర్స్ అయితే మూకుమ్మడిగా రన్ ఇచ్చారు. మహమ్మద్ షమీకి అయితే వికెట్ దొరకలేదు. హర్షిత్ రాణా అయితే మంచి స్పెల్ వేసి ఒక వికెట్ తీశాడు. చేజింగ్కి దిగిన టీమిండియాకి అయితే మంచి ఆరంభం వచ్చింది అనుకోలే, ఫార్టీ ప్లస్ వచ్చింది. కానీ మంచి రేసులో ఉన్న కెప్టెన్ రోహిత్ శర్మను అయితే షాహిన్ షా ఆఫ్రిది అయితే క్లీన్ బౌల్డ్ చేశాడు. రోహిత్ శర్మ పదిహేను బంతుల్లో ఇరవై పరుగులకి అవుట్ అయిపోయి వెనక్కి తిరిగాడు. కానీ టీమిండియాకి వచ్చాడు అప్పుడే కింగ్ కోహ్లీ, శుభ్మన్ గిల్ వీళ్ళైతే నిదానంగా బిల్డ్ అయితే చేశారు. శుభ్మన్ గిల్ అయితే మంచి టచ్లోనే నలభై ఆరు పరుగులు చేశాడు యాభై ఆరు బంతుల్లో. తర్వాత కింగ్ కోహ్లీ, శ్రేయస్ అయ్యర్ పార్ట్నర్షిప్ వీళ్ళదైతే హండ్రెడ్ ప్లస్ పార్ట్నర్షిప్ చేసి వీళ్ళు టీమిండియాకి సునాయాస విజయం అయితే నమోదు చేద్దారు అనుకున్న టైంలో శ్రేయస్ అయ్యర్ హిట్టింగ్కి అయితే దిగాడు. అతను యాభై ఆరు పరుగులు చేసి అయితే అవుట్ అయ్యాడు. తర్వాత విరాట్ కోహ్లీ, హార్దిక్ పాండ్యా జత కలిశారు. హార్దిక్ పాండ్యా కూడా పది పరుగులకి అవుట్ అయిపోయాడు. కింగ్ కోహ్లీ సెంచరీ పూర్తి చేసుకున్నాడు. కింగ్ కోహ్లీ తన ఎనభై రెండో సెంచరీ పూర్తి చేసుకుని టీమిండియాకి అయితే విజయం అయితే అందించాడు. అలాగే ఈ మ్యాచ్ చూడడానికి సెలబ్రిటీస్ ఎందరో దుబాయ్ స్టేడియంకి అయితే క్యూ కట్టారు. మెయిన్ తిలక్ వర్మ, అభిషేక్ శర్మ, సూర్యకుమార్ యాదవ్ వీళ్ళందరూ అయితే స్టేడియానికి అయితే వచ్చారు. మన ఆంధ్ర నుంచి అయితే మెగాస్టార్ చిరంజీవి, అలాగే లోకేష్ IT minister, తర్వాత సుకుమార్ వీళ్ళైతే స్టేడియంలో తిలకించేదానికైతే లైవ్ మ్యాచ్ చూశారు. ఇక్కడైతే మన టీమిండియా అయితే ఇంక సెమీఫైనల్ బెర్త్ అయితే కన్ఫర్మ్ చేసుకునింది. న్యూజిలాండ్తో మార్చి రెండో తేదీ అయితే మ్యాచ్ ఆడుతుంది. దీనికి గాను మన వాళ్ళు కొంతమంది అయితే రిలాక్స్ తీసుకోవచ్చు. ఈరోజు యాంగిల్ ఇంజురీ కారణంగా అయితే రోహిత్ శర్మ అంతగా ఫిట్గా అనిపించలేదు. టీమిండియా అయితే తన న్యూజిలాండ్తో గెలిచినా ఓడినా కూడా టీమిండియా సెమీఫైనల్ అయితే ఆడుతుంది. సెమీఫైనల్లో టీమిండియా ఆస్ట్రేలియాతో పడుతుందా లేకపోతే సౌత్ ఆఫ్రికా పడుతుందో మీరు ప్రెడిక్షన్ చేసి అయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. టీమిండియాకి ఆస్ట్రేలియాతో సెమీఫైనల్ పడితే దాని మీద రివెంజ్ తీర్చుకొని రెండు వేల ఇరవై మూడు వరల్డ్ కప్కి రివెంజ్ తీసుకొని టీమిండియా ఫైనల్కి వెళ్ళాలని కోరుకుందాం. మన గ్రూప్ బీ నుంచి టీమిండియా న్యూజిలాండ్ అయితే.